ఓం నమః శివాయ. ఓం నమో నారాయణాయ. కర్మ నరదృష్టి నివారణ కాలభైరవాయ నమో నమః. కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గి ప్రచోదయాత్. హరి ఓం. వీక్షకులకి, ప్రేక్షకులకి, ప్రియ భగవద్బంధువులకందరికీ కూడా విజయదశమి పండగ శుభాకాంక్షలు. అమ్మదయ ఉంటే అన్నీ ఉన్నట్లేనట. కనుక దుర్గా శరన్నవరాత్ర మహోత్సవ కార్యక్రమంలో అందరము కూడా యాదేవి సర్వభూతేషు మాతృస్వరూపేణ పితృస్వరూపేణ లక్ష్మీరూపేణ వాహన రూపేణ బుద్ధిరూపేణ కాంతిరూపేణ శాంతిరూపేణ దయారూపేణ క్షమారూపేణ సమస్థిత నమస్తస్యై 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 నమో నమః అనేటువంటి మంత్రాన్ని ఉచ్చరింపచేయడం వలన సర్వత్రా అందరికీ శుభం, జయం, లాభం కలుగుతుంది. మనకు ఒకటి పది రెండు వేల ఇరవై ఐదు నుండి ముప్పై ఒకటి పది రెండు వేల ఇరవై ఐదు వరకు పుట్టినటువంటి వారందరికీ కూడా జన్మదిన శుభాకాంక్షలు. గతంలో వివాహం చేసుకున్న వారికి వివాహ వార్షికోత్సవ శుభాకాంక్షలు. ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాల్ని ఒకసారి వీక్షింపజేసినట్లయితే మిథున రాశిలో దేవగురు బృహస్పతి సంచార స్థితి, సింహరాశిలో శుక్రుడు మరియు కేతు సంచార స్థితి, కన్యరాశిలో రవి బుధుడు స్వక్షత్రకారకుడు, తులారాశిలో కుజ సంచార స్థితి, కుంభరాశిలో రాహు సంచార స్థితి, మీనరాశిలో వక్రగమన సంచార స్థితితో ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాలు ఈ విధంగా ఉన్నాయి. అలాగనే మనకు ఎనిమిదవ తారీఖున శుక్ర భగవానుడు కన్యరాశిలోకి సంచారం, పద్దెనిమిదవ తారీఖున రవి భగవానుడు తులారాశిలోకి సంచారము, ఇరవై ఎనిమిదవ తారీఖున బుధ భగవానుడు వృశ్చిక రాశిలోకి సంచార స్థితితో ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాలు ఈ విధంగా ఉన్నాయి. ధనుసు రాశి వారు ఈ విజయదశమి పండగ సందర్భంగా అమ్మవారిని ఎలాంటి రంగు పుష్పాలతో, ఎలాంటి రంగు కలిగిన వస్త్రంతో పూజ చేయడం వలన ఐశ్వర్యం, ఆనందం కలిగి అర్ధాష్టమ శని దోషం, తృతీయంలో రాహుదోషం తొలగిపోతుందో ఈ వీడియోలో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం. ధనుసు రాశిలో ఏ నక్షత్రాలు వస్తాయనగా మూలా నక్షత్రంలో నాలుగు పాదాలు, పూర్వాషాఢ నక్షత్రంలో నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ నక్షత్రం ఒక పాదం కలిపితే ధనుసు రాశి. రాశాధిపతి దేవగురు బృహస్పతి. తృతీయంలో రాహు ఉండడం వలన తల్లిదండ్రులు, అన్నాదమ్ముళ్ళు, అక్కా చెల్లెలు సకుటుంబ సపరివార సమేతంగా మీరు విందులని, వినోదాలని, ఆధ్యాత్మిక చింతన కార్యక్రమాల్లో పాల్గొనాలని మీరు అనుకుంటూ ఉంటారు. కానీ అన్నదమ్ముల పిల్లలు, అక్కా చెల్లెల పిల్లలు మిమ్మల్ని ఒక విరోధిగా చూసే పరిస్థితి ఉంటుంది. మీ పైన పాజిటివ్ కన్నా నెగిటివిటీని డెవలప్ చేసే పరిస్థితి కూడా చాలా అధికంగా ఉంటుంది. కనుక ఇలాంటి కాల సమయంలో సర్దుకపోవడం అనేటువంటిది మీరు నేర్చుకోగలగాలి. సర్దుకపోలేకపోతే ఏమవుతుంది అంటే అనేక రకాల ఇబ్బందికి మీకు మీరే కేంద్ర బిందువు అవడం, నిద్రలేని రాత్రులు గడపడం, మానసికమైన వేదనకి గురవ్వడం, అనారోగ్యానికి మీరు కేంద్ర బిందువు అవుతారని చెప్పి గుర్తుపెట్టుకోవాలి. అర్ధాష్టమ శని, దూరావాయు జల ప్రయాణాలు, అనేక రకాల ఇబ్బందులు, అనవసరమైన ఖర్చు పొంచి ఉంది. తస్మాత్ జాగ్రత్త. అయితే మన పెద్దవారు చెప్తూ ఉంటారు, స్వతహాగా తనకు తెలాలట, లేకపోతే తెలిసిన వారు ఏమైనా చెప్తే వినన్న వినగలగాలట. ఈ రెండిటి వలన వ్యక్తి జీవితంలో ఎంతో సంపాదించవచ్చు. ఈ రెండిటిని పాటించకపోతే సమయం, ధనం వృధా అవ్వడమే కాకుండా అన్నిటిని కోల్పోయే పరిస్థితి కూడా చాలా అధికంగా ఉంటుంది అని చెప్పి కూడా మీరు గమనించగలగాలి. అలాగే సప్తమంలో గురువు ఆధ్యాత్మిక చింతన, తీర్థయాత్రలు, సత్ప్రవర్తన, సత్సంగము, పారాయణంలో పాల్గొనడం వలన యోగదాయకమైన జీవితం మీ సొంతం కాబోతుంది. భాగ్యస్థానంలో శుక్రుడు మరియు కేతు సంచార స్థితి ఉండడం వల్ల వివాహం చేసుకోవాలి అనేటువంటి మీ యొక్క కోరికలు కలగడం, ఆలోచన కలగడం, ప్రయాణం చేయడం కూడా జరుగుతుంది. కాకపోతే కలత్రకారకుడు శుక్రుడు శత్రుస్థానంలో ఉండడం, జ్ఞానకారకుడు, మోక్షకారకుడు, అష్టమగ్రహకారకుడుతో కలిపి ఉండడం వలన తొందరపడి నిర్ణయాలు తీసుకున్నారా అనేక రకాలమైనటువంటి ఇబ్బందికి మీకు మీరే గురి చేసుకునేవారు అవుతారు. అయితే మన పెద్దవారు అందరూ చెప్తుంటారు, ఒక్కసారి ఇల్లు కట్టి చూడు, పెళ్లి చేసుకొని చూడు అని చెప్తారు. ఎందుకంటే ఈ రెండు అనేటువంటిది జీవితంలో చాలా కష్టమైనటువంటివి. ఇల్లు కట్టడం అంటే సామాన్యమైన పని కాదు, పెళ్లి చేసుకోవడం అనేది చాలా సులువు. ఆ జీవితకాలం అంతా కూడా ఒకరి కోసమే ఒకరము ఉన్నాము అన్న భావన కలిగించుకోవడం కూడా చాలా కష్టము అని చెప్పి గమనించాలి. కనుక ధనుసు రాశి జాతకులు ఈ రెండు విషయాల్లో ఎంతో జాగ్రత్త అవసరం అని చెప్పి జ్యోతిర్విజ్ఞానం తెలియజేస్తుంది. ఇలాంటి కాల సమయంలో అమ్మవారికి వీలైనంత వరకు పసుపు రంగు పుష్పాల చేత, కాషాయం రంగు కలిగినటువంటి కుంకుమ చేత, అలాగా తెల్లటి పాలతో కడి కలిగినటువంటి లేకుంటే నెయ్యితో కలిగిన పదార్థములను నైవేద్యంగా పెట్టి భక్తులకు ప్రసాదంగా పంచడం వలన సకల గ్రహదోషం తొలగి ఐశ్వర్యం మీ సొంతం కాబోతుందని చెప్పి గమనించాలి. మనమందరము కూడా అద్భుతమైన విజయం సాధించగలగాలి అన్నట్లయితే ఈ సంవత్సరము దుర్గాష్టమి మంగళవారము, మహర్నవమి బుధవారము, విజయదశమి శుక్రవారం సందర్భంగా మనందరి యొక్క వాహనములకు పూజ చేసుకోవడం, ఫ్యాక్టరీలు, యంత్రాలు, కర్మాగార కార్యక్రమాలతో కూడా పూజ చేసుకోవడము ఆయుధ పూజ అంటూ ఉంటారు. అలాగా విజయదశమి బృహస్పతి వారం రోజు అన అనగా గురువారం రోజు రావడం చాలా అరుదు అని చెప్పి కూడా గమనించగలగాలి. కనుక మనమందరము కూడా అమ్మవారికి పసుపు రంగు కలిగినటువంటి వస్త్రంతో అలంకారం చేయడము, అలాగనే చామంతుల దండను వేయించుకోవడము, అలాగే అమ్మవారి దగ్గర ఉండబడినటువంటి కుంకుమను ఆ పసుపును తెచ్చి మనం ఇంట్లో బొట్టు పెట్టుకోవడము చాలా యోగదాయకం. అలాగనే గురువారం రోజున మనము రాజరాజేశ్వరి దేవి అలంకారం తదనంతరము మధ్యాహ్న తదనంతరము సాయంత్రం వరకు జమ్మి వృక్షపు దేవతకు పూజ చేసుకుంటూ ఉంటాం. మన సనాతన ధర్మము, హిందూ ధర్మంలో ఉన్న గొప్పతనం ఏమిటయ్యా అంటే అమ్మవారిని వృక్షస్వరూపిణిగా భావిస్తాం. యాదేవి సర్వభూతేషు మాతృస్వరూపేణ లక్ష్మీ రూపేణ వృక్షస్వరూపేణ అని చెప్పి పూజ చేసుకుంటూ ఉంటాం. కనుక ఆ వృక్షం చుట్టూ తిరిగేటప్పుడు ఈ మంత్రాన్ని ఉచ్చరింప చేయాలి. లేకపోతే ఒక పేపర్ మీద రాసుకొని కోరికను వ్రాసి ఆ అమ్మవారికి పూజ చేసి మొదల్లో పెట్టినట్లయితే అద్భుతమైన విజయం అమ్మవారు కలిగిస్తుందని చెప్పి అందరూ గమనించాలి. ఓం శమీ శమైతే పాపం శమి శత్రు వినాశనం అర్జునస్య ధనుర్ధారి రామస్య ప్రియదర్శనం శ్రీ అపరాజితాదేవ్యై నమోస్తుతే అనేటువంటి మంత్రాన్ని ఉచ్చరింపచేసి ఒక పేపర్ పైన రాసుకొని ఆ జమ్మి వృక్షపు అమ్మవారిని స్వరూపంగా పూజించి పెట్టినట్లయితే మనందరికీ అద్భుతమైన విజయం కలుగుతుందని చెప్పి గమనించాలి. అలాగా మీ వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలనుకుంటున్నారా? మీ యొక్క పేరు, పుట్టినటువంటి తేదీ, నెల, సంవత్సరం, పుట్టిన సమయం రాసి వాట్సాప్ ద్వారా మీరు పంపించగలిగినట్లయితే వంద సంవత్సరాల జాతకాన్ని సవివరంగా సంపూర్ణంగా వ్రాసి పంపించి మీరు పుట్టినప్పుడు గ్రహ గమనాలు ఎలా ఉన్నాయి, ప్రస్తుతం ఎలా ఉంటున్నాయి, రాబోయే కాలంలో ఎలా ఉండబోతున్నాయో సవివరంగా సంపూర్ణంగా తెలియజేయడం జరుగుతుందని చెప్పి గమనించాలి. అలాగే చాలామందికి పుట్టినటువంటి కాల సమయంలో డేటా బర్త్లు లేనటువంటి వారు మీ యొక్క ఫోటోను, మీ యొక్క పేరును, వయస్సును వాట్సాప్లో పంపించగలిగినట్లయితే రమణ శాస్త్రం ద్వారా అనగా గవళ ద్వారా భూత భవిష్యత్ వర్తమానాన్ని తెలియజేయడం జరుగుతుంది కాళభైరవ ఉపాసన చేత అని చెప్పి గమనించాలి. అలా మీ మన వ్యక్తిగత జాతకాన్ని తెలుసుకుందాం, జాతకంలో ఉన్న అడ్డంకులను తొలగించుకుందాం, ఐశ్వర్యానికి ఆనందానికి స్వాగతం పలికేటువంటి శుభముహూర్తంతో తెలుసుకొని ఆనందకరమైన జీవితం పొందుదామని చెప్పి చిన్న విన్నపం. కనుక అపాయింట్మెంట్ తీసుకొని సంప్రదించగలరు. అందరికీ శుభం, జయం, లాభం జరగాలని కోరుకుంటూ ఆశీర్వచనం. ఓం శతమానం భవతు శతాయు పురుష సతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి ధనం ధాన్యం బహుపుత్రలాభం శత సంవత్సరం దీర్ఘమాయు. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వం శ్రీ రాజరాజేశ్వరీ దేవతార్పణమస్తు. హరి ఓం. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అందరికన్నా మీ వ్యక్తిగత జాతకం ముందే తెలుసుకోవాలి అనుకుంటున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఆల్ అన్న బటన్ కూడా తెలియచేయండి. కింద గంట సింబల్ని కూడా ప్రెస్ చేయండి. ఈ ఆధ్యాత్మిక భక్తి సమాచారాన్ని భగవద్బంధులకు, మిత్రులకు చేరవేసి అమ్మవారి యొక్క ఆశీస్సులు పొందగలరు.